Allu Arjun కి తొలిసారి జనసేన నుంచి షాక్ తగిలింది. allu arjun ఏమైనా పుడింగా అంటూ ఏకంగా ఆ పార్టీ ఎమ్మెల్యే bolisetty srinivas తీవ్రంగా స్పందించారు. అసలు allu arjun కు ఫ్యాన్స్ ఎక్కడ ఉన్నారు, ఉన్నది ఒక షామియానా కంపెనీ అంటూ ఎద్దేవా చేశారు.
తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా గెలిచిన bolisetty srinivas చిరంజీవికి వీర ఫ్యాన్. కొంతకాలం వరకు మెగా హీరోల్లో ఒకడుగా ఉన్న allu arjun కూడా ఆయన ఫేవరెట్ హీరోల్లో ఉన్నారు. అయితే ఇటీవల allu arjun చేస్తున్న వ్యాఖ్యలపై అటు మెగా ఫ్యాన్స్ ఇటు జన సైనికులు కాస్త గుర్రుగానే ఉన్నారు. కానీ ఎవరూ బయటపడింది లేదు. ముఖ్యంగా మొన్నటి ఎన్నికల ప్రచారంలో భాగంగా నంద్యాలలో అడగకుండానే వెళ్లి మరి వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతు పలికి వచ్చారు. అప్పటి నుండి జనసేనకు అల్లు అర్జున్కు మధ్య సైలెంట్ వార్ మొదలైంది. మధ్యలో నాగబాబు నర్మగర్భంగా చేసిన ట్వీట్ అప్పట్లో సంచలనం సృష్టించింది. మావాడైనా ప్రత్యర్థుల్లో ఉండేవాడు, నాకు పరాయివాడే అంటూ చేసిన పోస్ట్ allu arjun ఉద్దేశించే అని బాగా వైరల్ అయింది. తర్వాత ఆయన ఆ పోస్ట్ను డిలీట్ చేశారు. తర్వాత జనసేన నుంచి ఎవరూ అల్లు అర్జున్పై డైరెక్ట్ కామెంట్స్ చేయలేదు. కానీ మొన్న మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సినిమా ఫంక్షన్ హాల్లో మాట్లాడుతూ allu arjun తన మనసుకు నచ్చితే ఎక్కడికైనా వస్తానని చేసిన కామెంట్స్ నంద్యాల ఇన్సిడెంట్ను ఉద్దేశించి చేసినవే అని జనసేన భావిస్తోంది. దీనిపై ఒక యూట్యూబర్ అడిగిన ప్రశ్నకు బదులిస్తూ జనసేన ఎమ్మెల్యే bolisetty srinivas ఘాటు కామెంట్స్ చేశారు. మనసుకు నచ్చితే ఎక్కడికైనా వస్తాను అన్న అల్లు అర్జున్కు కౌంటర్ ఇస్తూ రాకపోతే పో, నిన్నెవరు పిలిచారు? అసలు అల్లు అర్జున్కు ఫ్యాన్స్ ఉన్నారా? నాకు తెలిసినంత వరకు మెగా ఫ్యాన్స్ మాత్రమే ఉన్నారు. అల్లు అర్జున్కి ఉంది షామియానా కంపెనీ మాత్రమే అంటూ bolisetty srinivas అన్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ ఫ్యాన్స్ వాళ్ళను అల్లు అర్జున్లో చూసుకోబట్టి నీకు ఫ్యాన్స్గా ఉన్నారు, కానీ మెగా ఫ్యాన్స్ లేకపోతే allu arjun ఎవరు అని అన్నారు బొలిశెట్టి. allu arjun ప్రచారం చేసిన నంద్యాలలో క్యాండిడేట్ ఓడిపోయాడు. మేము ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు గెలిచాం. అసలు రెండు వేల తొమ్మిదిలో నరసాపురంలో మీ నాన్న అల్లు అరవింద్ను గెలిపించుకోలేకపోయావు అంటూ సెటర్స్ వేశారు జనసేన ఎమ్మెల్యే. తన మాటలు ఒక్కసారిగా వైరల్ కావడంతో ఒక మెగా అభిమానిగా మాత్రమే తాను అలా మాట్లాడానని, చిరంజీవిని కానీ మెగా ఫ్యామిలీని కానీ ఎవరైనా ఏదైనా అంటే తాను తట్టుకోలేనని అన్నారు bolisetty srinivas. తన వ్యాఖ్యలు పూర్తిగా వ్యక్తిగతమని జనసేన ఎమ్మెల్యే స్పష్టం చేశారు.